అది తీయాల అది కరెంటు పోల్ ఇనుపది పెట్టాలి. ఎట్లని కాదు, ముసలోడు కదా, ముసలోడు నువ్వు ఏదో ఒకటి ఏదో ఒకటి చేయొచ్చు కదా.
సో వాటర్ రిలీజెస్ డ్యామ్ నుంచి జరగడం అంటూ జరిగితే పెన్నా నదికి దిగువన దిగువన ఉన్న వేపరాల, దుమ్మనంద్యాల, జమ్మలమడుగు, మోరగుడి, ప్రొద్దుటూరు వరకు కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇనండేషన్కు అవకాశం ఉంటుంది. మేము ఆ ప్రదేశాలన్నిటి సంబంధించిన రెవెన్యూ, పోలీస్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేటెడ్గా ఉన్నాము. ఏ ఏ ప్రాంతాలు అయితే మునకకు అవకాశం ఉందో వా అక్కడంతా నివారణ చర్యలు అయితే చేపట్టడం జరిగింది. దానికి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్స్ విజిలెంట్గా ఉన్నాయి. అందరూ కంట్రోల్ రూమ్స్కు కోఆర్డినేటెడ్గా వర్క్ చేస్తున్నారు.